హాయ్ అండి అందరికీ. ఈరోజు ఎపిసోడ్లో ట్విస్ట్ అయితే అదిరిందని చెప్పొచ్చు. జోష్నానైతే సుమిత్రను చంపాలనుకుంటుంది, కానీ రెడ్ హ్యాండెడ్గా శివనారాయణకైతే దొరికిపోతుందన్నమాట. ఇంకా అసలు ఏం చెయ్యనున్నాడు శివన్నారాయణ, అసలు జోష్న సుమిత్రను ఎందుకు చంపాలనుకుందో ఈ వీడియోలోనైతే మనం తెలుసుకుందాము. తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము, ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎండ్ వరకు వీడియోని అయితే చూడండి. అయితే ఏంటి అని అంటే ఇంకా జోష్న మాత్రము ఇంట్లో నుంచి బయటకైతే వెళ్ళిపోవాలనుకుంటుంది కదా, ఇంకా టెన్షన్ని భరించలేకపోతుందన్నమాట. వామ్మో నేనే ఇంటి వారసురాలను కాదు అని తెలిసిపోతుంది. ఇంకా మా మమ్మీకి నేను బ్రే అదేంది బోన్ మ్యారో చేస్తే అసలు నేనే అసలు తన బిడ్డను కాదని తెలిసిపోతుంది. వామ్మో అసలు నేను ఇక్కడ ఉండొద్దు, నాకు కావాల్సింది ఆస్తి, అసలు ఇప్పుడే నేను బయటకు వెళ్ళిపోవాలని చెప్పి దొంగతనంగానైతే వెళ్ళిపోతుంది కదా. ఇంకా అంతా చూసిన అంతా చూసిన పారిజాతం ఏమంటదంటే, ఏంటి నువ్వు అలా వెళ్ళిపోవాలనుకున్నావేంది, నాకు ఒక మాట చెప్తే నేను కూడా ఒక బ్యాగ్ చదువుకొని వచ్చేదాన్ని కంది అంటే, నేను పోతే నువ్వెందుకు అని చెప్పేసి అంటే, ఇంకా నువ్వు పోయిన తర్వాత నాకు ఇంకా మీ తాత నన్ను ఏమైనా ఇంట్లో ఉండనిస్తాడు అనుకుంటున్నావా, నన్ను కూడా మెడలు పట్టి బయటకు గెంటేస్తాడు, ఇంకా అసలు నిజం తెలిస్తే తెలిసిన తర్వాత నన్ను బ్రతకనిస్తాడా, ఆ ముసలోడి కోపం ఎలా ఉంటుందో నీకు తెలియదా చెప్పు, ఆ కోపానికి అవధులు ఉంటాయా చెప్పు, అసలు నన్ను బ్రతకనిస్తాడా, ముక్కలు ముక్కలు నరికేస్తాడు అని చెప్పేసి అయితే ఇంకా పారిజాతం కూడా అంటదనమాట. అన్న తర్వాత అప్పుడు జోష్న అంటుంది, అమ్మో నాకు అసలు ఆ టెన్షన్ భరించలేకపోయాను, నేను అందుకే పోదామనుకున్నాను అని అంటే, అసలు అది కాదే, అసలు నువ్వు ఇలా చేస్తావని చెప్పి కార్తిక్ గడికి ముందే తెలుసు, అసలు కార్తిక్ తెలుసు నువ్వు ఇంటి వారసురాలివి కాదు, అసలు సుమిత్ర బిడ్డవు కాదు అని చెప్పి అసలు కార్తిక్కి తెలిసే, అందుకే వాడు అసలు ఇక్కడ ఉన్నాడు, దీపను పంపించి వాడు ఎప్పుడు ఉండనోడు ఈరోజు ఉన్నాడంటే నీ గురించి వాడికి వాడు తెలుసు కాబట్టే వాడు ఉన్నాడు, అసలు నువ్వు ఎలాగైనా వెళ్తావు, నిన్ను అసలు పట్టుకోవడానికే వాడు ఉన్నాడు అని చెప్పేసి ఇంకా ఎవరు పారిజాతం అనేసరికి జోష్నాకైతే గజగజ వణికిపోతుందనమాట. వామ్మో ఏంటి నిజమా గ్రాని, నిజంగా చెప్పు, బావకు తెలుసా తెలుసా అని అంటే, ఏమో నాకు అనిపిస్తుంది, నాకు డౌట్ వస్తుందంటే, నువ్వు డౌట్ లాగా చెప్తే లేవు రియల్గానే తెలుసు అన్నట్టుగా మాట్లాడుతున్నావు అని చెప్పి అయితే జోష్నానైతే ఈ టెన్షన్కి నేను చచ్చిపోయేటట్టున్నాను, మా అమ్మ చచ్చిపోవడం ఎందుకంటే నేను చచ్చిపోయేటట్టున్నాను అని అయితే అంటదనమాట. అప్పుడు పారు అంటది, నిజం పారు మాట్లాడింది అయితే నాకు నిజం అనిపిస్తుంది. ఏంటి అని అంటే, అసలు నిన్ను సుమిత్ర కనలే కావచ్చు, కానీ సుమిత్ర నిన్ను పెంచిన ప్రేమనైతే సుమిత్రకుంది నా కూతురు అని చెప్పి, కానీ నీకైతే అసలు కన్న ప్రేమ అసలు పెంచిన ప్రేమ కూడా అసలు నీకు సుమిత్ర మీద లేదు, అసలు ఇంత కూడా లేదు, కానీ కార్తిక్ గాడికి ఉంది, అందుకే వాడు అసలు సుమిత్ర గురించి అంతలా ఆలోచిస్తున్నాడు, నీ గురించి అసలు నీ బండారం బయట పెట్టడానికి వాడు ఉన్నాడు అనేసరికి ఇంకా దీపనే జోష్ననైతే ఆలోచిస్తుంది అనమాట. వామ్మో ఇది నిజమా అబద్ధమా అని చెప్పేసి ఇక తనైతే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇక దీపనైతే ఇక ఏడుస్తూ దీప అండ్ కార్తిక్ అయితే ఇద్దరైతే మాట్లాడుకుంటారు వాళ్ళ ఇంట్లో. ఇక ఎవరు శివనారాయణ ఇంటికి రావడానికి అయితే మాట్లాడతారనమాట. మాట్లాడుకొని ఏడుస్తారు. అప్పుడు దీప అంటుందన్నమాట, ఇక కార్తీక్ దీప ఇద్దరు రెడీ అవుతుంటే అప్పుడు కార్తీక్ అంటాడు, వద్దు దీప నువ్వు రాకు, అసలు నీ మొహం చూసిందనుకో ఆడ అందరికీ తెలిసిపోతుంది, నువ్వు మళ్ళీ అత్తని చూస్తే నువ్వు ఏడుస్తావు, నీ మొహం చూస్తేనే మళ్ళీ ఆయన తాడ ఏమైంది ఏమైంది నన్ను చూసుకుంటే ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఇంత బాధపడుతున్నావు అని చెప్పి అత్త అడుగుతుంది. ఆడ ఆయనతో నిజం చెప్పాల్సి వస్తుంది కాబట్టి అసలు నువ్వు కంట్రోల్ చేసుకోలేవు, నువ్వు ఇక్కడనే ఉండు అనేసరికి ఇక దీపకైతే కోపం వస్తుందన్నమాట. కార్తీక్ని ఏమనలేక అప్పుడే శౌర్య వస్తుంది. శౌర్య అని శౌర్య అంటది అనమాట, మరి నన్ను ఎందుకు డాడీ ఎప్పుడు నన్ను ఇంటికాడ ఉండుమని ఎందుకు అన్నారు, మమ్మీని అయితే అంటున్నావు అని అంటే, ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావు, ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి, ఎంతున్నావు అంత మాట్లాడు అని అంటే, ఏంటి మరి మీరు అంటేనేమో ఓకే కానీ నేనంటేనేమో అది, నా మీదకి ఎందుకు సీరియస్ అవుతున్నాను, నా షూ నా సాక్స్ కనిపించట్లేదంటే ఎవరు వేసుకుంటారే సాక్స్ అంటే, నేను వేసుకునే సాక్స్ నాకు కనిపిస్తలేవంటే నీ సాక్స్ నువ్వు వెతుక్కపో, నా దగ్గరికి ఎందుకు వచ్చి అడుగుతున్నావు అని చెప్పి ఇంకా కార్తీక్ మీద కోపము శౌర్య మీద చూపిస్తుంది అనమాట. అప్పుడు కార్తీక్ అర్థమవుతుంది, అమ్మో నా మీద కోపం చూపిస్తున్నట్టుందని. ఇంకా అనేసరికి అప్పుడు కార్తీక్ అంటాడనమాట, ఏంటి అలా మాట్లాడతావేంటి, శౌర్యని ఎందుకు బెదిరిస్తున్నావు, శౌర్య మీద ఎందుకు కోపం చూపిస్తున్నావు అనేసరికి, ఏంటి బాబా మరి నువ్వు మాట్లాడేది, నాకు తెలుసు కదా ఎలా ఉండాలో, నువ్వు చెప్పాలా నాకు తెలియదా అని చెప్పి ఇంకా దీపని అయితే మాట్లాడుతుంది అనమాట. అసలు కార్తీక్ నాకు పాపం అనిపిస్తాడు కార్తీక్ని చూసినైతే, తను వీళ్ళ గురించి ఆలోచించి వద్దు ఇప్పుడు నువ్వు వచ్చిన ఎమోషనల్గా ఉంటావు అక్కడ తట్టుకోలేవు అని తను అలాగే అప్పుడే కాంచన వస్తుంది, సరేలే నడువు అని చెప్పి అనేసరికి అప్పుడు కాంచన నుంచి నేను వస్తా అంటది. అరే ఏంద్రా దేవుడా అని చెప్పేసి అయితే అనుకుంటాడు. ఏంటమ్మా నువ్వెందుకు అని చెప్పేసి అంటే నువ్వు మళ్ళీ ఫ్లోలోలా మళ్ళీ ఏమైంది ఏంటి అని చెప్పి మీరు అందరు వచ్చడం చూసి ఎందుకు వస్తున్నారు నా దగ్గరికి అందరూ, అసలు నన్ను చూసి ఎందుకు బాధపడుతున్నారు అని అత్త అడిగితే మీరు ఏం చెప్తారు, నీ నోరు ఊకోక ఏదన్నా అంటావంటే, ఏంట్రా నువ్వు నువ్వు నాకు చెప్తావా అసలు ఏం నాకు తెలియదా, ఎవరితోనో ఎట్లా మాట్లాడాలి, రావాలా వద్దా అని నాకు తెలియదా, నువ్వేంద్రా చెప్పేదని చెప్పి మళ్ళీ కాంచన కూడా కార్తిక్నే దుమ్ము దులుపుతాడట. అని నీ అమ్మ మీ ఇష్టం ఏమైనా మాట్లాడుకోండి అని చెప్పి అయితే కార్తిక్ అయితే అనుకుంటాడనమాట. అసలు కార్తిక్ కూడా వాళ్ళ గురించి ఆలోచించినప్పుడు ఆడోళ్ళు అట్లా ఉంటారు చూడు, ఆడోళ్ళు అంటే ఆడోళ్ళే భయ్యా అని చెప్పేసి ఇంకా వాళ్ళు అనేసరికి ఓకే మరి మీ ఇద్దరు వస్తామంటారుగా, నువ్వు దీప ఇద్దరు నేను కార్ బుక్ చేస్తా రండి మీరు క్యాబ్లో, నేను బైక్ మీద వస్తా అంటే ఏం అవసరం లేదు అని చెప్పి ఇంకా కాంచన అంటదనమాట. అనేసరికి కార్తిక్ అవసరం లేదా మరి ఎలా వస్తారు మీరు అని చెప్పేసి అంటే ఇక దీప అంటది చూడండి అని చెప్పేసి అనేసరికి అప్పుడే కా ఎవరు శ్రీధర్ అయితే వస్తాడనమాట. వచ్చేసరికి కార్తీక్ అమ్మ బాగానే జరుగుతున్నాయి కదా, ఓహో అవునా కథ బాగానే వచ్చింది కదా అన్నట్టయితే అనుకుంటాడు. చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తాడు ఆ సీన్ అయితే. అయితే కాంచనని అయితే మెసేజ్ చేస్తుందట, ఏమని, కార్తీక్ ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, మీరు మీరు వస్తారా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి పెట్టేసరికి ఇంకప్పుడు శ్రీధర్ చెప్తాడనమాట, ఇలా పెట్టిందిరా మీ అమ్మ, నా భార్య చెప్పిన తర్వాత నేను రానా అని చెప్పేసి అన్న తర్వాత ఓకే మాస్టరు అయితే ఓకేలే ఇలా అయితే జరుగుతున్నది తెలియకుండా ఓకే ఓకే అన్నట్టుగా దీప చూడు అని చెప్పేసి అయితే కార్తీక్ ఒక లుక్ వేస్తాడనమాట. వేసిన తర్వాత అప్పుడు కార్తీక్ అంటాడు, సరే మాస్టరు మరి నేను పోతున్నా వెనకాల వస్తా, మీరు వెళ్ళండి ఇద్దరిని తీసుకొని వెళ్ళండి నేను వెనకాల వస్తా అంటే అప్పుడు కాంచన అంటది, ఏంట్రా మాస్టారు మాస్టారు మాస్టర్ అని పిలుస్తావేంటి అని అంటే, ఏం పిలవాలమ్మా చెప్పు మరి ఏమని పిలవాలి అని చెప్పేసి ఇరిక్కి ఇవ్వడానికి ఏమంటుందో చూద్దాము, భర్తగా ఒప్పుకుందా నానా అని అంటదా, నానా అని అనుమని అంటదా అని కార్తీక్ ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతాడనమాట. అంటే కాంచన నీ ఇష్టం రా ఏమన్నా పిలుచుకో అని అయితే చెప్తుంది అనమాట. చెప్పిన తర్వాత వాళ్ళైతే బయలుదేరుతారు. ఇక శ్రీధర్ అయితే దీపను అండ్ కాంచన్ అయితే తీసుకొని వస్తాడు. కార్తీక్ అండ్ బైక్ మీదనైతే వచ్చేస్తాడనమాట. వచ్చిన తర్వాత ఇంకా అక్కడ జోష్న అలాగే పారు ఇద్దరు ఇంకా ప్లాన్ వేస్తూ ఉంటారనమాట. వాళ్ళకి అదే టెన్షన్ అయిపోతుంది, వామ్మో అసలు ఇప్పుడు మా అమ్మ బ్రతకడం ఏందో కానీ అసలు నా సావుకు వచ్చింది, ఇప్పుడు అమ్మ అనారోగ్య పరిస్థితి, ఇప్పుడు అమ్మని కాపాడడానికి నేను అదేంది హెల్ప్ చేసి నా బ్లడ్ నా టెస్టులు అన్నీ చేసిరనుకో నేను ఇరుక్కోపోతా, ఇంటి వారసురాల్ని కాదు, నేను బిడ్డని కాదని చెప్పి తెలిసిపోతుందా, నీ బండారం అంతా తెలిసిపోతుంది అని చెప్పి ఇక జోష్న అండ్ పారు ఇద్దరు అనుకుంటారనమాట. మరి నేను చేసేది, నేనైతే చేద్దాం అనుకున్నా అంటే ఏం చేస్తావు ఏం చేస్తావు చెప్పు అని ఇంకా పారు అనేసరికి అప్పుడు జోష్న అంటది అనమాట, ఏం లేదు ఒకటే మార్గము, నేను బ్రతకాలి నేను బ్రతికుండాలి అని అంటే చంపేయాలి అమ్మని, కాబట్టి నేను చంపేస్తాను, నిజం చెప్తేనే ఆమె చచ్చిపోతుంది, చూడు ఎలా చంపేస్తాను అని చెప్పి ఏం ఆలోచించకుండా అసలు పారు చెప్తుంది, వద్దే వద్దే అన్యాయం చెయ్యకే, అట్లాంటి మోసం చెయ్యకే, అలాంటి తప్పు చెయ్యకే అంటే నేను చేసిందే మోసం తప్పు అయితే నువ్వు చేసింది ఏంది చెప్పు, నువ్వు కూడా అప్పుడు అట్లనే చంపినావు కదా అని చెప్పేసి అంటే, అరే నేను ఆ సిచ్యువేషన్లో అట్లా ఉంది కాబట్టి చంపినంటే నేను కూడా ఈ సిచ్యువేషన్లో నేను బ్రతకడానికి చంపుతున్నా అని చెప్పేసి అంటదనమాట. ఇదంతటి కారణం పారుయే, పారు చేయబట్టికి ఇదంతా జరిగింది, లేకపోతే అసలు జరిగేదే కాదు కదా. ఇంకా డైరెక్ట్ వెళ్ళి అయితే అసలు జోష్నాని అయితే అసలు వన్ పర్సెంట్ కూడా ఆలోచించదబ్బా. రియల్ లైఫ్లో కూడా కన్న తొమ్మిది నెలలు కని పెంచిన తల్లులను కూడా చంపే పిల్లలు అసలు మొన్న రీసెంట్గా తెలుసా మా దగ్గర కూడా, మా ఊరు దగ్గర ఇక్కడంటే మా చుట్టుపక్కన కూడా అసలు ఇద్దరు అమ్మాయిలు తన వాళ్ళ అమ్మ డైలీ కష్టపడి సంపాదించి హోటల్ నడిపించుకుంటూ అంతా నడిపించుకుంటూ వాళ్ళకి ప్రతి పండగకి బట్టలు తెచ్చుకుంటూ వాళ్ళని సాక్కుంటూ వాళ్ళకి ఏదంటే అది అవసరాలకు ప్రతి డైలీ నాలుగైదు వేలు సంపాదించుకుంటూ ఆస్తి కోట్లాది ఆస్తుంది, ఆస్తి అంతా వాళ్ళకే అని చెప్పి వాళ్ళంటే ఇంకా మాకన్నా ఎక్కువ పెద్ద బిడ్డకి ఏడిచ్చేస్తారు అని చెప్పి చిన్న బిడ్డే చిన్నల్లుడు ఇద్దరు ప్లాన్ వేసేసి ఆమెను మూర్ఖంగా వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి చంపేశాడు తెలుసా. అసలు ఘోరం అండి. రియల్ లైఫ్లో కూడా అలా ఉంది ఆస్తి కోసము. నిజం చెప్తున్నానండి, ఒక్కటి ఆలోచించండి, మనకు ఆస్తి ముఖ్యం కాదండి, రిలేషన్స్ ముఖ్యం. ఒక మనిషి పోయిన తర్వాత ఆ మనిషి రావడానికి మనకు అసలు మళ్ళీ కనిపించదు, కానీ ఆస్తి పోయిందంటే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మనం సంపాదించుకోవచ్చు. ఫస్ట్ మనిషికి ప్రిఫరెన్స్ ఇవ్వండి, బంధానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఆ వ్యా విలువకు ప్రిఫరెన్స్ ఇవ్వండి, కానీ డబ్బుకు మాత్రం విలువ ఇవ్వకండి. మనం కష్టపడి మనం సంపాదిస్తే, మన దగ్గర టాలెంట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మనము సంపాదించుకోగలుగుతాము. కానీ ఇప్పుడు మనం చేసిన తప్పులు మన పిల్లలు ఇంకా నరకం అనుభవించగలుగుతారు. ఇప్పుడు మనం చంపి మనం హ్యాపీగా ఫీల్ అవుతామని మనం అనుకుంటాం, కానీ ఇంకా దానంత నరకము ఇంకా అసలు ఘోరాది ఘోరమైన నరకం అనుభవించాల్సి వస్తుంది. నిజం చెప్తున్నానండి, మూర్ఖమైన పనులు చెడు అయిన పనులు అస్సలు చెయ్యొద్దు. మనం మంచి వేలో నడిచి మంచి మార్గంలో వెళ్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దేవుడు మనకి అండగా ఉండి మనం ఎంత కష్టమైనా ఎంత బాధ అయినా మనకు హండ్రెడ్ పర్సెంట్ దేవుడు తీరుస్తాడు. దేవుడు మనకి ఎప్పుడు ఏమి ఇయ్యాలో దేవుడికి తెలుసు, అందుకే వెయిట్ చేస్తాడనమాట. కానీ మనం ఆవేశానికి, అహంకారానికి, మూర్ఖత్వానికి పోయి మాత్రం అలానైతే చెయ్యొద్దు అని అయితే నేనైతే నా రిక్వెస్ట్ అండి. ఏమైనా ఎక్కువ మాట్లాడినా ఏమైనా తప్పులు మాట్లాడినా క్షమించండి.
ఈ విషయం ఎందుకు చెప్పాను అంటే జోష్న తన బిహేవియర్, తను రిలేషను అండ్ వచ్చేసి తనకు ప్రేమలు, ఆప్యాయతలు, అమ్మ నాన్న అనేటివి ఏవి ఉండవు. ఆస్తి ఒకటి కావాలి అంతే. అంటే ఎందుకు అంటే తనని చిన్నప్పటి నుంచి పారు అలా పెంచింది కాబట్టి అదే మైండ్ సెట్తో ఉంది అంతే. తనకి ప్రేమలు, ఆప్యాయతలు అట్లాంటివి ఏమి ఉండవు. మనం ఎంత పెంచి, ఎంత నేర్పించి, ఎంత చెప్పినా సరే మన బుద్ధి మనకు కూడా ఉండాలి. కాబట్టి జోష్న కూడా ఒక వన్ పర్సెంట్ అయినా ఆలోచించాలి. పారు అయినా అంత మూర్ఖంగా ఆలోచించి పారు అయినా ఆలోచిస్తుంది వద్దు వద్దు చంపకే అని చెప్పి. కానీ జోష్ననైతే వన్ పర్సెంట్ కూడా ఆలోచించట్లేదు అసలు. ఏమన్నా కానీ సంపుడు ఒకటి, నేను బ్రతకాలంటే చంపాలంతే, నేను మంచిగా హ్యాపీగా ఉండాలంటే యువతలను ఏమైనా చేస్తా, వాళ్ళు ఎంత పొజిషన్లో ఉన్నా సరే అసలు వాళ్ళు ఏమైనా సరే అని. ఇంత ఇరవై ఏండ్లు, ఇరవై ఐదు ఏళ్ళు, ముప్పై ఏండ్లు నువ్వు ఇంత సుఖంగా ఆరోగ్యంగా నువ్వు అయినది మంచి బట్ట, మంచి పొట్ట, మంచి లెవెల్లో ఉన్నావంటే దానికి ఎవరు కారణం? అమ్మ నాన్ననే కదా. మరి వాళ్ళనే చంపాలనుకున్నావంటే అసలు నువ్వు ఎంత మూర్ఖురాలివి అర్థం చేసుకో. రేపు నువ్వు పుట్టబోయే బిడ్డ కూడా నీ నిన్ను కూడా నువ్వులాగా ఆలోచించి నిన్ను చంపితే అప్పుడు నీ పెయిన్ ఏంటి, నీ బాధ ఏంటి, నీకు అర్థం కావాలి కదా. నిజమండి, ప్లీజ్ అండి, రిక్వెస్ట్, దండం చేస్తున్నాను. నేను చెప్పిన మాటలకు కనీసం ఒక టెన్ మెంబర్స్ అయినా యాక్సెప్ట్ చేసి మారతారని అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, బంధాలకు విలువ ఇవ్వండి first. Please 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 request మీ అండి. కోపానికి ఆవేశానికి పోయి అయితే అస్సలు ఎట్లాంటి డిసిషన్ అసలు తీసుకోకండి అని అయితే నా ఒపీనియన్. ఓకేనా? మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి, నేను చెప్పింది రైటా రాంగా కూడా. I think అట్లా అనేసరికి అసలు పారు ఎంత చెప్పినా జోష్న అయితే వినదనమాట. వినక ఇంకా సుమిత్ర దగ్గరికి పోతుంది, పోయి ఇంకా సుమిత్రకు చెప్తుంది అనమాట. కానీ పాపం సుమిత్ర ఏమో తన బిడ్డ అనే ప్రేమనే చూపిస్తుంది. బిడ్డ అనే ప్రేమ ఇది రియల్ లైఫ్లో కూడా జరిగిందండి, నిజం చెప్తున్నాను కదా, రియల్ లైఫ్లో జరిగింది. కానీ జోష్న విషయంలో అల్లుడు ఉన్నాడు అంతే, ఇక్కడ జోష్న కూతురు ఉందంతే. అయితే తను బెడ్ మీద పడుకుంటే దశరథ అసలు బయటకు రానివాడు అనమాట తనని. నువ్వు అసలు అస్సలు రాకు, రెస్ట్ తీసుకో అని చెప్పేసి అనేసరికి జోష్న అయితే మత్తు గోలిస్తుంది అనమాట చచ్చిపోవడానికి అని చెప్పి. ఇంకా గోలిస్తుంది. గోలిచ్చేసరికి తను అది వేసుకుంటుంది, ఇట్లా బిడ్డే కదా అని చెప్పి వేసుకుంటుంది. అది నా అమ్మ నువ్వు వేసుకోను బాగుండు అది ఇది అని చెప్పేసరికి, అరే మొత్తం మీ నాన్నలానే వేస్తున్నావేంది నువ్వు కూడా జోష్న, మొత్తం మీ నాన్నలాగానే మాట్లాడుతున్నావేంది అని చెప్పి అంటదనమాట ఆమె మంచి మనసుతోని. కానీ జోష్న లోపల ఉన్న కుళ్ళు ఆమెకు తెలియదు కదా. పారు అయితే టెన్షన్ పడుతూనే ఉంది వద్దే వద్దే అని, కానీ ఆపుతలేదు ఎవరు పారిజాతం. ఇక అన్నీ చెప్తుంది అనమాట, అమ్మ అసలు నీకు వచ్చిన రోగం అంత ఇంతది కాదు, అసలు ఆ విషయం తెలిసి చచ్చిపోతావు నువ్వు, అసలు చాలా ఘోరమైన రోగం వచ్చింది నీకు, అసలు నువ్వు బ్రతకవు అని చెప్పి అన్ని విషయాలు చెప్తా ఉంటుంది. అసలు నీకు వచ్చింది బ్లడ్ క్యాన్సరు, అసలు నువ్వు బ్రతకవు, నువ్వు చాలా రోజులు ఉండవు, చచ్చిపోతావు అమ్మ నువ్వు అని చెప్పి ఇక అన్నీ చెప్పే వరకల్లా సుమిత్ర మాత్రము ఇదేంది మత్తులోకి వెళ్ళి పడుకుంటుంది అనమాట. పడుకొని అదన్ని విషయాలు ఏమేమి చెప్పొద్దు అన్ని విషయాలు చెప్పేసి సీక్రెట్ విషయాలు చెప్పేసరికి సుమిత్ర వంటది. పడుకునే వరకల్లా ఆయనప్పుడు జోష్న సుమిత్రను చూసే వరకు చీ పన్నదా అమ్మ, నేను చెప్పింది ఏ ఒక్కటి కూడా ఇనలేదా అసలు, చీ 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 ఇప్పుడు అమ్మ చచ్చిపోలేదా, మళ్ళీ ఇప్పుడు ఏ విషయం అమ్మకి తెలియదా అసలు ఎలా అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతుంది, ఇనలేదని చెప్పి పడుకుందని చెప్పి. ఇంకా అప్పుడే అక్కడ ఇంకా ఎవరు జోష్న సుమిత్రతో ఏ ఏ మాటలు అన్నదో అన్నీ ఎవరెవరు శివన్నారాయణ, కాంచన, శ్రీధరు, దీప, కార్తిక్ వీళ్ళు ఐదుగురు అక్కడ డోర్ దగ్గర వచ్చి నిల్చొని ఉంటారనమాట. వాళ్ళు లోపలికి వద్దామనే వరకలనే దీప కా దీప జోష్న అలాగే పారు ఇద్దరు ఆమె దగ్గర ఉంటారు. వీళ్ళు ఏం మాట్లాడుతున్నారా అని చెప్పి బయట నిల్చొని ఉంటారనమాట. ఈయన వరకల ఆ మాటలను నిన్న శివన్నారాయణకైతే కోపము అవధులు లేవని చెప్పొచ్చు. దీపకైతే ఆవేశాన్ని తట్టుకోలేకపోతుంది. శివన్నారాయణ అయితే అసలు ఏం చేయాలో అర్థం కాదు. ఇక పారు వాళ్ళని చూసే వరకలా పడిపోతుంది. ఇంకా జోష్న కూడా చూస్తుంది అనమాట. ఏంటి గ్రాని, ఏంటి అమ్మ ఏం వినకుండానే మళ్ళీ మత్తులోకి వెళ్ళిపోయిందని చెప్పి చిరాకు పడుతూ అలా చూసేసరికి డోర్ దగ్గర ఇట్లా మంచిగా ఉంటారనమాట. వాళ్ళని చూసి అయితే పీజులు ఎగిరిపోతాయి చూడు జోష్నకైతే. తను టెన్షన్లా తను కాపాడుకోవాలి, తనను తనను కాపాడుకోవాలని చెప్పి టెన్షన్లా తనది తనే బుక్ అవుతున్న విషయం అసలు జోష్నకు తెలియట్లేదు. మనం ఆ టెన్షన్లో ఆవేశంలో ఏం చేసామో కూడా మనకు తెలియదు. కాబట్టి ఫస్ట్ ఆవేశం కోపం కాదు మనకు కావాల్సింది, ఆలోచన, ఓపిక. ఫస్ట్ మనకి ఎంత ఓపిక ఉంటే అంత ఒదుగుతాము, ఎంత ఎదుగుతాము మనము, ఎంత ఆవేశం ఎంత ఉంటుందో మననంతా అణిచివేస్తుంది. కాబట్టి ఫస్ట్ కోపానికైతే ఆవేశానికైతే పోవద్దు, అంత మూర్ఖంగా కూడా ఆలోచించొద్దు అనమాట. అదంతా చూసే వరకు ఇక భయం భయం అయిపోతుంది. అప్పుడు ఇక శివన్నారాయణ అడిగే క్వశ్చన్స్కు, శివన్నారాయణ దీప చేసే పనులకు, కార్తిక్ చేసే పనులకు అసలు జోష్న పారిజాతం పరిస్థితి ఏంది ఒక్కసారి ఊహించండి. అసలు ఊహించ తరం అని చెప్పొచ్చు. ఇక శివన్నారాయణని అయితే అడిగిన మాటలకైతే ఇక దీప్ జోష్నకి ఆయన పారుకైతే వణికిపోతుంది అనమాట. చెంప వలగొడతాడు, చెప్పు తీసుకొని కొడతాడు ఇద్దరిని. అసలు మనిషివి కావా, అసలు నువ్వు ఏం చేస్తున్నావు, అసలు నువ్వు చేసేది ఏమైనా కరెక్టేనా, ఒక కన్న తల్లికి చెప్పే మాటలైనా, అసలు కన్న తల్లిని బ్రతికించడానికి చెప్పే మాటలైనా, ఎందుకు చావాలనుకుంటున్నావు, అసలు నువ్వు కూతురువేనా, నీకేమైనా పట్టిందా, అసలు నువ్వు మనిషివా గాడిదివా, అసలు నువ్వు ఇంటి వారసురాలివేనా, అసలు సుమిత్ర కూతురువేనా నువ్వు, అసలు అంత ఆందోళన ఈ దీప ఏం కాకుండా దీప అంత బాధపడుతుంది, అంత అలా ఏడుస్తుంది, అసలు నీకెందుకు కొంచెమైనా, నిన్ననేమో ఇంట్లో నుంచి పారిపోదాం అనుకున్నావు, ఇప్పుడేమో చంపాలనుకుంటున్నావు, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, అసలు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు, అసలు నువ్వు ఎవరు, అసలు ఈ ఇంట్లోకి ఎందుకు వచ్చావు, అసలు నువ్వు అసలు కన్న కూతురువేనా, నాకు ఏదో ఒకటి తెలియాలి, అసలు నీ అవతారము నీ బిహేవియర్ చూస్తే నాకు ఏదో డౌట్ వస్తుంది, నిజం చెప్పు, నిజం నీ బండారం అంతా బయట పెట్టు, అసలు ఏంటి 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 అని చెప్పేసి ఇంకా అడుగుతుందన్నమాట. అడిగేసరికి ఇక శివన్నారాయణ అడిగిన క్వశ్చన్స్కు శివన్నారాయణ సీరియస్నెస్కు అసలు జోష్నకైతే పడిపోతుందన్నమాట. చెంప వలగొడతాడు ఇద్దరిని, చెప్పు తీసుకొని కొడతాడు, కొట్టి ఇద్దరిని ఇంట్లో నుంచి బయట గెంటేస్తాడనమాట. ఇంకా అప్పుడు పారిజాతాన్ని ఇంకా చెప్తావా లేదా, లేకపోతే గన్తో షూట్ చేయాలా, చెప్తావా లేదా అని చెప్పి ఇంకా శివన్నారాయణ సీరియస్ అయ్యేసరికి పారిజాతం మొత్తం చెప్పేస్తుందన్నమాట. ఇంకా తను చేసిన పనులన్నీ ఇలా తన సుమిత్ర కన్న కూతురుని అండ్ నేను చేంజ్ చేసి జోష్నని పెట్టాను, జోష్న దాసు కూతురు, అందుకే నేను జోష్నాని నా మనవరాలు మంచి ఆస్తిలో ఉండాలి అని చెప్పి నేను పెట్టాను అని అయితే అంటదనమాట. అదన్నీ తెలుసుకున్న అసలు శివన్నారాయణనైతే అసలు పారునైతే ఉంచడు, సంపి పడేస్తాడు, ఇంట్లో నుంచి బయట గెంటేస్తాడనమాట. జోష్ననైతే వన్ మినిట్ కూడా ఆలోచించడు, ఇద్దరిని షూట్ చేసి పడేస్తాడు, మెడలు పట్టి బయట గెంటేస్తాడు. అసలు సూపర్ సీన్ అండి, అస్సలు మిస్ అవ్వకండి. అసలు ఏకదం ప్రతి ఒక్కరికి ఇలా జరిగితే బాగుండు, ఇలా అయితే బాగుండు, ఇలా అయితే బాగుండు అని ఎవరెవరు అనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి వీడియో అంకితం అనమాట. ఫుల్ సూపర్ ఎక్సలెంట్ లెవెల్ అసలు ఎపిసోడ్ అని చెప్పొచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఈ ఎపిసోడ్ గురించి చాలా రోజుల దాకా ఎదురు చూశానని చెప్పొచ్చు. అసలు కార్తికి కార్తిక్ తనంతల తను చెప్పకుండా జోష్న పారిజాతం తనంతల తని నోటితోనే చెప్పిపిచ్చేటట్టు అయితే చేసిండనమాట. జోష్న ఆవేశం, జోష్న కోపం వల్లనే తనంతల తనే బయటపడిపోయిందని అయితే తెలుసుకోవచ్చు. అలా తెలుసుకున్న తర్వాత దశరథ అసలు సుమిత్ర ఏం చెయ్యనున్నారు? ఇంకా ఎవరు జోష్ననైతే తన కన్న కూతురు కాదు, ఇంటి వారసురాలు కాదని తెలిసిపోయింది. మరి దీపను దీపే తన ఇంటి వారసురాలు, ఇంటి కూతురు అని చెప్పి తెలుసుకోనున్నారా? తెలుసుకుంటే అసలు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది, అసలు ఎపిసోడ్ ఎలా జరగబోతుంది, అసలు ఏం జరగనుంది తర్వాత అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. అసలు జోష్న ఏం చెయ్యనుంది అసలు అనేది మనం నెక్స్ట్ వీడియోలోనైతే తెలుసుకుందామండి. ఇంకా ఏం జరుగుతుందంటే ఇంకా జోష్నాని పారిజాతాన్ని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొడతారు. ఇక దీప వచ్చేసి అయితే వాళ్ళ అమ్మకి బిడ్డను పట్టించుకోకుండా అయినా సరే ఇంకా తననైతే కాపాడుతుందనమాట. బ్యాన్ మ్యారో చేయడానికి హెల్ప్ చేసి తన బ్లడ్ అట్లాంటివి ఇచ్చి సుమిత్రనైతే కాపాడుతుంది. కాపాడిన తర్వాత ఇంకా సుమిత్ర హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే దీప కూడా తన బిడ్డకు జన్మనించి తన బిడ్డే ఆరోగ్యంగా పుడుతుంది. ఇంకా వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారనమాట. ఇంకా కార్తీక్ కుటుంబం మొత్తం వచ్చి ఇంకా సుమిత్ర దగ్గర ఉంటారు. ఇంకా పారిజాతాన్ని ఇంకా అలాగే జోష్ననైతే ఇంటి పని వాళ్ళనైతే చేస్తారనమాట. ఇంత మోసం ఇంత కుట్ర ఉంటుందని చెప్పేసి వాళ్ళనైతే ఇంటి పని మనుషుల్లాగానైతే మారుస్తారు. వీళ్ళేమో ఇంటి ఓనర్స్ లాగా దీపకు మాత్రం వాళ్ళు ఇన్ని రోజులకు ఏవైతే పోగొట్టుకుందో దీప ఆ ప్రేమను ఆప్యాయతను ఏవైతే ఉండవో అవన్నీ తెలుసుకొని దీపే తన కన్న కూతురు అని తెలుసుకొని దశరథనైతే ఫుల్ ఫుల్ హ్యాపీగా ఉంటాడనమాట. ఇక చాలా హ్యాపీగా సంతోషంగా హ్యాపీగా లీడ్ చేస్తారు. ఇదన్నమాట జరిగిన ఎపిసోడ్ అయితే. మీకు ఏమనిపించింది, ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. Please like and share, subscribe. అసలు నా వీడియో ఏమనిపించింది, నా రివ్యూ ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then tata, bye bye.